The I world తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
నాగర్ కర్నూలు జిల్లాలో రోడ్డు విస్తరణ పనులు వేగంగా జరుగుతున్నాయి. సీఎం ఇంటి కాంపౌండ్ వాల్ కూల్చివేశారు. రోడ్డు విస్తరణలో భాగంగా అధికారులు కూల్చారు. నలభై మూడు మంది ఇళ్లు కూడా అధికారులు పడగొట్టారు. రోడ్డు విస్తరణ పనులకు సీఎం పర్యవేక్షణ చేస్తా ఉన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వగ్రామం కొండారెడ్డిపల్లిలో ఒక ఆసక్తికరమైనటువంటి ఘటన ఇది. ఎన్నో సంవత్సరాల పాటు నేతగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి స్వగ్రామంలోనే ఆయన ఇంటి ప్రహరీ గోడను అధికారులు కూల్చారు. ఇది రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా జరిగినట్టుగా కనిపిస్తోంది. నాగర్ కర్నూలు జిల్లాలోని వంగూరు మండలంలో ఉన్న కొండారెడ్డిపల్లి గ్రామం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వగ్రామం. ఈ గ్రామంలో నాలుగు వరుసల తారు రోడ్డు పనులు చురుగ్గా సాగుతున్నాయి. ఈ గ్రామంలో నాలుగు వరుసల తారు రోడ్డు పనులకు సంబంధించినటువంటి పనులు చాలా వేగంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. రోడ్డును విస్తరించేందుకు పాత నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగిస్తా ఉన్నారు. ఈ పనుల్లో నలభై మూడు మంది ఇళ్లతో పాటు సీఎం రేవంత్ రెడ్డి గారి ఇంటి ప్రహరీని కూడా అధికారులు పడగొట్టేశారు. రెండు రోజుల క్రితం ఇంటి ప్రహరీని పూర్తిగా కూల్చివేత కార్యక్రమాలు అక్కడ జరుగుతున్నాయి. టూ డేస్ నుంచి ఆ విజువల్స్లో ఆ దృశ్యాలు కూడా మీరు చూస్తున్నారు. ఈ రోడ్డు విస్తరణ పనుల్లో ఇళ్లు కోల్పోయిన బాధితులకు పరిహారం అందించాలని సీఎం రేవంత్ రెడ్డి గతంలోనే ఆదేశాలు ఇచ్చారు. రోడ్డు నిర్మాణ పనులు మరింత వేగవంతమయ్యాయి. ప్రస్తుతం కూల్చివేసిన ప్రహరీని తిరిగి నిర్మించే పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. రోడ్డు విస్తరణ పనులు పూర్తయితే ట్రాఫిక్ సమస్యలు తగ్గుతాయని అధికారులు చెప్తున్నారు. అలాగే కొడంగల్లో కూడా రోడ్డు నిర్మాణానికి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యవేక్షణలో కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు చేశారు. దీని ద్వారా కొడంగల్లో అభివృద్ధి పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. మహబూబ్ నగర్ నుంచి చించోలి వరకు ఉన్న నూట పది కిలోమీటర్ల రహదారిని జాతీయ రహదారిగా అప్గ్రేడ్ చేసి అభివృద్ధి చేస్తున్నారు. దీనికి కేంద్రం ఆరు వందల కోట్లు మంజూరు చేసింది. ఈ ప్రాజెక్టు వల్ల కొడంగల్, తాండూరు ప్రాంతాల్లో ట్రాఫిక్ సమస్యలు తగ్గుముఖం పట్టనున్నాయి. ఇదిలా ఉంటే రోడ్ల అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం భారీగా నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తున్న పరిస్థితి ఉంది. కొడంగల్ సింగిల్ లేన్ హైవేను విస్తరించేందుకు రెండు వందల అరవై రెండు కోట్ల రూపాయలు కేటాయించారు. డబుల్ లైన్ రోడ్ల కోసం యాభై నాలుగు కోట్ల రూపాయలు, వంతెనల నిర్మాణానికి మరో ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల రూపాయలు మంజూరయ్యాయి. గిరిజన తండాలకు బీటీ రోడ్డు సౌకర్యం కల్పించడానికి ఇరవై ఏడు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు కేటాయించారు. ఈ పనుల పర్యవేక్షణను స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చూసుకుంటున్న పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు, రేవంత్ రెడ్డి గారి నివాసం దగ్గర ఉన్నటువంటి ప్రహరీ గోడను కూడా పూర్తిగా కూల్చివేసి అక్కడ చర్యలు తీసుకున్న పరిస్థితి. అలాగే నలభై మూడు మంది ఆ గ్రామంలో ఉన్న మిగతా ఇంటి నిర్మాణాలను కూడా పూర్తిగా కూలగొట్టిన పరిస్థితి. ఎందుకంటే రహదారుల విస్తరణ జరుగుతోంది. సో ఒక జాతీయ రహదారి నిర్మాణం అక్కడ నాలుగు లేన్ల వరుసలతో జరుగుతున్న పరిస్థితి ఉంది. సో దాంట్లో భాగంగానే ముందస్తు అనుకున్న ఒక ప్లాన్లో భాగంగానే ఇంటి నిర్మాణాలను కూల్చేస్తున్నారు. అడ్డొచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రహరీని కూడా కూల్చి దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలతో ఈ రహదారి నిర్మాణం జరుగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పర్యవేక్షిస్తూ ఉన్నారు నిరంతరం అక్కడ కార్యక్రమాలన్నింటినీ కూడా. అక్కడ స్థానిక ప్రజానీకం కూడా ఎప్పటి నుంచో కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ రహదారులు చాలా ఇరుగ్గా ఉన్నాయి, చాలా ఇబ్బంది ఉంది, ఇటువైపు నుంచి అటువైపు వెళ్ళటానికి కొంత నరకం కనిపిస్తుంది, ట్రాఫిక్ కొంత ఎక్కువైపోయినటువంటి నేపథ్యంలో దీన్ని విస్తరించాలన్న డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాజెక్టు మీద స్పెషల్గా దృష్టి పెట్టారు. కేంద్రం నుంచి కూడా నిధులు వస్తున్నాయి. ఇక్కడ రాష్ట్రం కూడా పెద్ద ఎత్తున రహదారుల నిర్మాణం కోసం డబ్బులు ఖర్చు చేస్తుంది. సో ఈ నాలుగు లేన్ల రహదారి అనేది పూర్తయిపోతే ఆ ప్రాంత వాసులకు కష్టాలు అనేవి చాలా వరకు రోడ్డు నిర్మాణం సంబంధించి చాలా వరకు ఆ కష్టాలు తీరే అవకాశం కనిపిస్తుంది. ఎంత వేగంగా పనులు జరుగుతున్నాయో మీరు విజువల్ చూస్తే అర్థమవుతుంది. ఒకవైపు కూలగొట్టే కూలగొడుతూ ఉన్నారు, రహదారి నిర్మాణం కూడా చాలా అంటే చాలా శరవేగంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆ నాగర్ కర్నూలు ఆ ప్రాంత వాసులైతే ఈ రహదారుల నిర్మాణం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
క్యాంటీన్లో ప్లేట్లు కడిగిన సంజిత్ కొండ ఇప్పుడు కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నాడు. గేదెల షెడ్డు వేసిన ఎంఎస్సీ స్టూడెంట్ అక్షయ్ ఇవాళ బెంజ్ కారులో తిరుగుతున్నాడు. మూడడుగులు ఎత్తు కూడా లేని ఆర్తి డోగ్రి ఐఏఎస్ కొట్టి రాజస్థాన్నే వణికిస్తోంది. మహిళా పోలీసుకు భర్త సెల్యూట్ చేస్తే అవమానం అనుకొని ఐపీఎస్ చదివి మహారాష్ట్రలో అంబిక సూపర్ పోలీసుగా మారింది. వీళ్ళంతా మన చుట్టే ఉన్నారు, కానీ వీళ్ళ కథలే మనకు తెలియవు. కృషితో ఋషులుగా మారిన వీరి స్ఫూర్తినిచ్చే కథలు ఇప్పుడు మీరు sumantv విజేతలు చూడండి. సక్సెస్ స్టోరీస్ కి care of address Suman T V Vijetha.